ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. గలతీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం. బీదలను జ్ఞాపకము చేసుకొనవలెను. దేవుని వాక్యం ద్వారా, చదువు ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరుకును దయచేయునుగాక. ఆమెన్. ఈరోజు వాక్యంలో బీదలపై ప్రేమ చూపడము మనము ఎవరు చూపుతున్నాము అంటే క్రీస్తు ప్రేమను మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఉన్నటప్పుడు ఆయన అనేకమైన గొప్ప కార్యాల్లో ఒక పని ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ప్రభు చెప్తున్నారు, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారు అనను. ఒకరికి మనం సహాయం చేసినట్లయితే అది ఎవరికి చేసినట్లు అని అంటే ప్రభునకు చేసినట్లు అని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఈరోజు అనేకుల జీవితాల్లో మనము ఎలాగుండాలి? క్రీస్తు ప్రేమను చూపాలంటే మనము ఇతరులకు సహాయం చేసేవారుగా ఉండాలి. సామెతల గ్రంథము పదిహేడవ పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము చూస్తే, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించును. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించును. అందుకనే మనం చూడగలుగుతున్నాం, బీదలను మనం కనికరించినట్లయితే ఎవరికి అప్పిస్తున్నామట? దేవునికి అప్పిస్తున్నామని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఒక ప్రక ప్రక వ్యక్తికి, ఒక అనాథ కుటుంబానికి మనం ఎంతో కొంత ఆహారం అందించినప్పుడు వారు కృతజ్ఞత లేకపోయినా కానీ కానీ నీవు చేసిన పని మాత్రం దేవుడు గమనిస్తాడు. అదే ఎవరి ప్రేమ అంటే క్రీస్తు ప్రేమ. అందుకనే బీదల పట్ల ఏం చూపాలి అంటుందట? ప్రేమ చూపాలి. అది క్రీస్తు ప్రేమతో సమానం. రెండవదిగా మనం చూసినట్లయితే బీదలకు మనము చేయగలిగినంత అందించడం, మన సహాయం ఎంత చేయాలో అది చేయగలిగినట్లయితే అది కూడా దేవుని సేవకే ఉపయోగించబడుతుంటుంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట కనబడుతుంటుంది.
పదమూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో చూస్తే, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగము దేవునికి ఇష్టమైనవి. ఉపకారము ధర్మము చేయక మర్చిపోవద్దు అంటున్నారు. నీ జీవితంలో నీకు కలిగిందా, ఇతరులకు నీవు ఉపకారం చేయి, లేక ధర్మం చేస్తే అది దేవుడు ఎంతగానో సంతోషిస్తుంటాడు. అందుకనే అపోస్తుల కార్యాలు కూడా మరొక మాట మనకు కనబడుతుంటుంది. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూస్తే మనం చూచినట్లుగా, పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట ధాన్యము, పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట ధాన్యము. మనం పుచ్చుకునేవారు కాకుండా ఒకరికి ఇచ్చేవారుగా ఉంటే అది ఎంతో ధన్యత మాట అండి. కనుక ఈరోజు వాక్యాన్ని వింటున్న వారలారా, బేదల పట్ల నువ్వు ఎంతైతే చేయగలుగుతావో అది నువ్వు చేస్తే దేవుని దృష్టిలో అది నువ్వు సేవ చేసినట్లే. మూడవదిగా మనం చూసినట్లయితే బేదలను ఆశ్రయించడం దేవుడు నిన్ను కూడా దీవిస్తుంటాడు. ఎందుకంటే లూకా సువార్తలో ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, అప్పుడు మీరు క్షమింపబడదురు, ఇవుడి అప్పుడు మీకు ఇవ్వబడును, ఇవుడి మీకు ఇవ్వడను. నువ్వు ఇచ్చేవారుగా ఉంటే దేవుడు నిన్ను ఇచ్చేవారుగా ఆయన ద్వారా నీకు ఇస్తాడనమాట. అందుకనే ఇవుడి మీకు ఇవ్వబడును. ఈరోజు నీ జీవితంలో వాక్యాన్ని వింటున్న వారులారా, నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు నీకు కూడా ఇస్తుంటాడు. అందుకనే మనము వాక్యంలో ద్వితీయోపదేశ కాండములో పదిహేనవ అధ్యాయములో పదో వచనంలో మనం చూసినట్లయితే ఈ దినము మనం చూడగలుగుతున్నాము. ఎందుకంటే వారికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు. అందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయు ప్రయత్నం అన్నింటిలోనూ నిన్ను ఆశ్రయించును. ఇతరులకు ఇచ్చేటప్పుడు ఎవరు కూడా నీ విచారం ఇవ్వద్దు. అలాగిస్తే దేవుని పోగొట్టుకుంటావు. కాదు, ఎలాగివ్వాలంటున్నారట? వానికి ఇచ్చినందున మనసులో ఏం పడకూడదు, విచారపడకూడదు. సంతోషంగా ఇయ్యి. నీ దేవుడిని యెహోవా నిన్ను చూస్తాడు. నీ కార్యములు చూచి నీవు చేసే ప్రయత్నములన్నింటిలో దేవుడు నిన్నెంతగానో దీవిస్తాడంటే అంతగా దీవిస్తాడు. వాక్యాన్ని విన్నవారులారా, ఈరోజు వాక్యంలో మనం చూసినట్లయితే ఎవరిని కనికరించారట? అందుకనే మేము బేదలను జ్ఞాపకం చేసుకున్న వలను. బేదలను జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మీకు గొప్ప కార్యం చేస్తాడు. అటు దీవెన ఈ దినము నీ ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా ఉండాలని కోరుతున్నాను. అటు దీవెన ప్రభు మీ ఎల్లరూ దచ్చింది గాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, వాక్యాన్ని విన్నారు. బేదలను కనికరించేవారుగా, బేదల పట్ల ప్రేమ చూపేవారుగా, బేదలకు సహాయం చేసేవారుగా, బేదలను ఇచ్చేవారుగా ఉన్నట్లయితే నువ్వు దీవిస్తానంటున్నావు. అట్టి దీవెన ప్రతి వారు పొందుకుని దేవా నీ గొప్ప దీవెన వారు చాటగలనట్లుగా సహాయం దయచేయమని నీవే వారు దీవిస్తానన్నావు, నీ కార్యము దీవిస్తానన్నావు. దేవా ఎవరైతే బేదలకు సహాయం చేస్తున్నారో వారి కార్యాలు దీవిస్తున్నావు, అట్టి దీవెన దయచే యేసునామములో పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన తోడుగా ఉండునుగాక, ఆమేన్. మరణాత.
బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా. బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్ప.